నాగ్ అశ్విన్ గారి వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది విత్ రెస్పెక్ట్ టు డైలాగ్స్?
చాలా కూల్గా ఉంటుంది సార్. అసలు నాగ్ అశ్విన్ గారు ఆయన కనిపించే విధానానికి ఆయనలో ఉన్నటువంటి టాలెంట్కి అసలు సంబంధం లేదండి. చూడటానికి ఈయనైనా మహానటి తీసింది, ఈయనైనా కల్కి తీసింది అనిపిస్తుంది.
అంటే చూడటానికి ఆయన కొంచెం మోడర్న్గా ఉంటారు, కానీ ఆయన తెలుగు సాహిత్యం మీద మంచి పట్టుంది.
ఉంటాడు ఆయన విపరీతమైన పట్టుంది. నాకు ఫస్టు ఇట్లా సావిత్రి గారి బయోపిక్ చేద్దాము అని చెప్పేసి దత్తు గారు పిలిపించి మాట్లాడినప్పుడు సరే నేరేట్ చేయడానికి ఆయన వచ్చారు. చూసినప్పుడు షాక్ అయ్యారు. అసలు ఈయనేంటి సావిత్రి గారి బయోపిక్ ఎలా తీస్తాడు, సావిత్రి గారు చనిపోయిన తర్వాత పుట్టినట్టున్నాడు ఈయన. సరే తర్వాత అయినా కానీ సావిత్రి గారి సినిమాలు ఎన్ని చూసుంటాడు. ఒకవేళ ఇప్పుడు సావిత్రి గారి బయోపిక్ తీయటానికి సావిత్రి గారి సినిమాలు చూడాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ సావిత్రి గారి మీద ఖచ్చితంగా అభిమానం అయితే ఉండి తీరాలి. సావిత్రి గారు అంటే ఒక ఎమోషన్.
అవును.
సావిత్రి గారు అంటే ఊరికే జస్ట్ ఊరికే సీన్ బై సీన్ తీయటం కాదు, ప్రాణం పెట్టి తీయాలి, ఒక ఎమోషన్. సావిత్రి గారిని ఓన్ చేసుకొని మనం తీయాలి. సావిత్రి గారు అంటే కేవలం క్యారెక్టర్ కాదు, ఒక కాన్సెప్ట్. అది ఎట్లా ఈయన ఏం తీస్తాడో అనుకున్నానండి, ఫ్యాక్ట్ చెప్తున్నాను. తర్వాత నాగ్ అశ్విన్ గారు నాకు నేరేట్ చేసిన తర్వాత ఇక ఈయన తప్ప ఇంకెవ్వరూ ఈ సినిమాని ఇంత గొప్పగా తీయలేరని ఫిక్స్ అయ్యారు. ఇంత బాగా ఈయన తప్ప ఇంకెవరు చేయలేరు, ఈయన మాత్రమే చేయగలరు అంత గొప్పగా. అంటే సావిత్రి గారి జీవితంలో ఈయన కూడా ఉన్నట్టుగా, సావిత్రి గారి ఇంట్లో ఈయన కూడా తిరిగినట్టుగా, సావిత్రి గారికి తమ్ముడుగాను, అంత ఏంటి సావిత్రి గారికి బాగా పరిచయం అనుకుంటున్నాయి అని మనము మనల్ని మనమే మోసపోయే అంత గొప్పగా ఆయన నాకు నేరేట్ చేశాడు ఆయన. అలాగే తీసే విధానంలో తీసేటప్పుడు కూడా ఎక్కడ రాజీ పడ్డాడు ఆయన, ఎక్కడ రాజీ పడ్డు, ఆయన అనుకుంది వచ్చేదాకా. అసలు నాగ్ అశ్విన్ గారితో అనుభవాలు చెప్పాలంటే నిజంగా కొన్ని రోజులు పడతాయి, అంత చెప్పగలను. నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర, చాలా నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉంటాను. ఆయన దగ్గర కూర్చున్న ప్రతిసారి ఆశ్చర్యపోతూనే ఉంటాను, కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఒక సినిమాకు 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు కూడా సిట్టింగ్స్ ఉంటాయి కదండి, కూర్చోవాల్సి ఉంటుంది కదా. కూర్చున్న ప్రతిసారి ఏదో కొత్త విషయం తెలుస్తుంది నాగ్ అశ్విన్ గారి దగ్గర. అంత గొప్ప వ్యక్తి. సమస్య.